Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ గురించి అలాగే ఆత్మతత్వం గురించి మనకు అనేక విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే, ఓం శాంతి.
ఆత్మకు పరమాత్మ ఎలా సహాయం చేస్తారంటారు?
చూడండి, మనకి లైఫ్లో ఏది వచ్చినా సరే ఫస్ట్ ఎవరితో ఎవరి హెల్ప్ మనం వెయిట్ చేస్తాం? God's help, right? With God's help అని అంటూ ఉంటాం. భగవంతుని సహాయం లేకుండా అసలు మన లైఫ్లో యాక్చువల్గా ఏది మనకి జరగదు. Because lot of times మనకి మన అచీవ్మెంట్స్ మీదే మనకు ఒక రకమైన దర్పం వచ్చేస్తుంది. నేను ఇంత అచీవ్ చేశాను, లైక్ స్టడీస్లో అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, పొజిషన్ అవ్వచ్చు, పవర్ అవ్వచ్చు, ఇల్లు, వాకిలి, కారు, బంగ్లాలు, ఇవన్నీ అచీవ్ చేసేసి all of this I did అనేసి అనుకుంటాం. కానీ ఇది భగవంతుడు ఇచ్చినటువంటి ప్రాప్తి. కాబట్టి ఎంతెంత మనం లైఫ్లో పైకి ఎదుగుతూ ఉంటామో అంతంత మనలో హ్యూమిలిటీ, హంబుల్నెస్ పెరగాలి. అది రియల్ గ్రేట్నెస్ ఇన్ లైఫ్. ఎందుకంటే వస్తు వైభోగాలు సాధించేటువంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. చూడండి, ఎన్నో సంవత్సరాలు బిల్ గేట్స్ ప్రపంచానికి ధనిక వ్యక్తిలాగా ఉన్నారు. ఇప్పుడు ఇలాన్ మస్క్ అంటున్నారు. రేపు ఇలాన్ మస్క్ని మించి ఇంకొకరు ఎవరో వచ్చేస్తారు ప్రపంచంలో ధనికమైన వ్యక్తులు. కాబట్టి వస్తు వైభోగాలు సంపాదించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నిజమైన గొప్ప వాళ్ళని ఎవరంటారు? ఉదాహరణకి మనం రతన్ టాటా గారిని తీసుకుందాము. రతన్ టాటా గారు లాంటి ధనికమైనటువంటి భారతీయులు చాలామంది ఉన్నారు వ్యాపార జగత్తులో. కానీ ఆయన శరీరం వదిలేసినప్పుడు స్టేట్ రైట్స్ ఇచ్చారు. అండ్ ఎంతోమంది ఏంటో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరో చనిపోయినట్టుగా బాధపడ్డారు. ఎంప్లాయీస్ అయితే ఎంతో మంది చాలా ఏడ్చారు. అలాగే మనం ఒక రామోజీరావు గారిని తీసుకున్నప్పుడు ఇలాగా వాళ్ళు భలే వాళ్ళు బిజినెస్ మెన్ అయినా కూడా వాళ్ళ యొక్క క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఆ ఆత్మలో ఉన్నటువంటి ఏవైతే దివ్య గుణాలు ఉన్నాయో దాని కారణంగా వాళ్ళు ఉన్నది వ్యాపారంలో అయినా సరే అందరి యొక్క ఎంతో ఎంతో మన్ననలు అనేటువంటి వాళ్ళు పొందారు. సో ఎంతెంతైతే మనం లైఫ్లో ఎదిగి ఉంటామో, ఎంతెంతైతే మనకి జీవితంలో అన్ని సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయో అంతంత భగవంతుని ముందు మనం తల వంగి ఉండాలి. అందుకే ఎంతోమంది దానవుల స్టోరీలు మనం చూస్తూ ఉంటాం. భస్మాసురుడు, ఏ భస్మా భస్మాసురుడు ముందు తపస్సు చేసి శంకరుడి నుంచే వరం తీసుకుని తర్వాత శంకరుణ్ణే నీ చే నీ నీ శిరస్సు మీదే పెడతాను. ఎందుకు దానవుల్లో ఆ లక్షణాలు చూపెట్టారంటే, ఒక దానవ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిలో అలాంటి గుణాలు ఉంటాయి. అంటే ఎవరైతే వాళ్ళకి సహాయం చేస్తారో వాళ్ళనే ముంచుతారు. అంటారు కదా, తిన్నంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు అనేసి. సో అలాంటి వాళ్ళ యొక్క గుర్తే భస్మాసురుని యొక్క కథ. అలాగే రావణాసురుడి కథ ఎలాంటి వాళ్ళ గుర్తు? ఎన్ని లక్షణాలున్నా, ఎన్ని మంచి గుణాలున్నా పరస్త్రీ వ్యామోహం అన్న ఒక్కటి ఉంటే చాలు నువ్వు మొత్తం పతనమైపోతావు అని చెప్పడానికి.
రైట్? అలాగే కంసుడి యొక్క ఉదాంతం ఏంటి? కంసుడు ఎంతో ప్రయత్నించాడు. తన మరణం ఎప్పుడైతే ఆకాశవాణి చెప్పిందో నీ చెల్లికి పుట్టబోయే ఎనిమిదో వాడు నీ మృత్యువు కారణం, ఎంత చేశాడు? ముందున్న ఏడుగురిని చంపాడు, చెల్లిని బావని తీసుకెళ్ళి చెరసాల్లో వేసాడు, అయినా మృత్యువుని తప్పించుకోగలిగాడా? సో ఇలాంటి వాళ్ళని అందరినీ మనం సమాజంలో చూస్తున్నామా లేదా? కంసుడు లాంటి వాళ్ళని, లేదంటే జరాసంధుడు లాంటి వాడిని, ఒక కీచకుడు లాంటి కీచకులైతే మరి ఇంక చెప్పక్కర్లేదు ఎంతమంది కీచకులు ఉన్నారు ప్రపంచంలో. సో అందుకనే ఈ రాక్షస పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి అప్పట్లో ఉన్న ఋషులు మునులుకి ఎంత దూరదృష్టి ఉందంటే రాబోతున్న కలియుగంలో ఇలాంటి మనుషులు ఉంటారు కాబట్టి జాగ్రత్త అని చెప్పి మనకు అంత సుందరమైనటువంటి శాస్త్రాలు రచించిచ్చారు. సో ఎంతెంతైతే మనలో దర్పం అనేటువంటిది పెరుగుతూ ఉంటుందో అంతంతగా మనం భగవంతుడికి దూరం అయిపోతాం. ఎప్పుడైతే మనం భగవంతుడికి మనం దూరం అయిపోతామో అప్పుడేమవుతుంది? మన పతనం మనమే తెచ్చుకుంటాం. అందుకే సత్యనారాయణ స్వామి కథలో చెప్తారు కదా, వర్తకులు ఇద్దరూ కూడా
హ్మ్.
వాళ్ళు ఏమన్నారు, మాకు వ్యాపారంలో బాగా వస్తే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటామన్నారు. కానీ ఒకసారి వ్యాపారంలో బాగా లాభం వచ్చిన తర్వాత వాళ్ళు వ్రతం చేయాలన్న విషయమే మర్చిపోయారు.
మర్చిపోయారు.
సో అక్కడ భగవంతుడేం మనకి హెల్ప్ చేయడం స్టాప్ చేయట్లేదు, మనమే మన అహంకారం కొద్దీ మన దర్పం కొద్దీ మనం భగవంతుడి యొక్క సహాయం వేడుకోవడం మనం మానేసాం. ఏమనుకుంటున్నాం మనం? I'm great, I can achieve everything అని చెప్పేసేసి, రైట్? సో అందుకే అంటారు శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. But it's it's not literally literally కాదు. అంటే ఎంత చిన్నది అయినా సరే, ఎంత పెద్దదైనా సరే అది ఈ అనంతమైనటువంటి సృష్టిలో ఆ జగన్నాటక సూత్రధారి అయినటువంటి పరమాత్ముడు సృష్టించినటువంటి నాటకంలో it is predestined, it has been written like that. కాబట్టి అందుకనే ఈ నాటకంలో మనం అందరం పాత్రధారులు. కాబట్టి భగవంతుని సహాయం అనేటువంటిది, ఆయన క్షమాసాగరుడు దయాసాగరుడు అని ఎందుకంటారంటే మనం అడిగినా అడగకపోయినా ఆయన ఎప్పుడు మనల్ని కాపాడుతూనే ఉంటారు.
హ్మ్.
చూడండి, మనకి యాక్సిడెంట్ అవ్వబోతూ అవ్వబోతూ ఆగుతుంది. Yeah, who is who is saving us at that time? God and our fate. ఒక్కోసారి మనం భయంకరమైన యాక్సిడెంట్లు ఇరుక్కుంటాం మనకి, కానీ మనకి చీమ కుట్టినంత హాని కూడా మనకి జరగదు, రైట్? ఒక్కోసారి ఫైనాన్షియల్ లాస్, చాలా విషయాలు మనం అమ్మో భగవంతుడు కాపాడాడండి అంటాం. అంటే అనా అయ అనాలోచితంగా కూడా మన నోట్లోంచి ఏమొస్తుంది? గాడ్ సేవ్డ్ మీ అంటాం.
హ్మ్.
Because మనకి తెలుసు, దో మన యాక్టివ్ లైఫ్లో మనం అది ఒప్పుకోకపోయినా we know that he is there looking at us. కాబట్టి భగవంతుడు సహాయం నాస్తికుడికి కూడా చేస్తాడంట.
హ్మ్.
అందుకే ఆయన భగవంతుడయ్యాడు.
హ్మ్.
నాస్తికుడికి కూడా భగవంతుడి యొక్క సహాయం అనేటువంటిది ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఆత్మకు, ఎందుకంటే ఆత్మల తండ్రి ఆయన, అందుకే ఆయన మనం పరమాత్మ అని అంటాం. పరమాత్మ అంటే ఆత్మలందరికీ ఉన్నతమైనటువంటి వాడు. కాబట్టి అలాంటి పరమాత్ముడు ప్రతి ఆత్మకి కూడా అన్ని జన్మల్లోనూ, ఏదో ఒక జన్మని కాదు, అన్ని జన్మల్లో కూడా ఆయన యొక్క సహాయ సహకారాలు మనకి లభిస్తూ ఉంటాయి అన్నమాట.
అలాగే అమ్మ, ఆ సత్యత వల్ల కూడా ఆ పరమాత్మని సహాయం ఎలా లభిస్తుంది అంటారు?
అయితే సత్యత అనేటువంటిది ఒక చాలా నిగూఢమైనటువంటి గుణం. సత్యత అంటే ఎప్పుడు నిజం చెప్పడం కాదు. సత్యతకి ట్రూ డెఫినేషన్ ఏమంటే ఏంటి అంటే, ఎవరైతే లోపల బయట ఒకేలాగా ఉంటారో వాళ్ళే సత్యవాదులు. When the internal world and the external world are the same, that is a truthful person, right? లోపల ఒకటి బయట ఒకటి ఉన్నటువంటి వాళ్ళు బయటకు చాలా నిజాలు చెప్పచ్చు, చాలా పెట్టచ్చు, కానీ లోపల అది లేకపోతే అది ఆ వ్యక్తి అసత్యమైన వ్యక్తి. అందుకనే సత్యమైన హృదయం. అందుకనే కదా రాముడు కూడా శబరి తాలూకా ఎంగిలి పళ్ళు తిన్నట్టుగా రామాయణంలో రచించారు. ఎందుకు రచించారు అంటే అలాగే ఆమె సత్యమైన హృదయం. ఆమె ఉద్దేశం ఎంగిలి పళ్ళు పెట్టాలన్నది ఆమె ఉద్దేశం కాదు. చెడిపోయినవి, కుళ్ళిపోయినవి, పుల్ పుల్లటివి నా రాముడికి నేను పెట్టకూడదు అన్నది శబరి ఉద్దేశం. అందుకనే ఎంగిలి పళ్ళు తింటున్నావు ఏంటని లక్ష్మణుడు ఆపినా కూడా రాముడు స్వీకరించినట్టుగా రామాయణంలో మనకి రచించడం జరిగింది. అందుకే సామెతే ఉంది, సచ్చే దిల్పర్ సాహెబ్ రాజీ. భగవంతుడు ఎవరిపై బలైపోతారంటే ఎవరి హృదయం అయితే సత్యంగా ఉంటుంది. సత్యత ఎక్కడైతే ఉండదో అక్కడ మనం భగవంతుడిని మనం అట్రాక్ట్ చేయలేం. We cannot attract God by being untruthful. ఎక్కడైతే సత్యత ఉంటుందో అక్కడ భగవంతుడు ఆటోమేటిక్గా అక్కడ అట్రాక్ట్ అవుతారు. Because God is truth. భగవంతుడే సత్యం. అందుకే ఏమంటాం, సత్యం శివం సుందరం. శివుడంటే ఎవరు? సత్యమైన వాడు, సుందరుడు. కాబట్టి భగవంతుడి యొక్క ఫస్ట్ క్వాలిటీయే ఉంది సత్యం. గాడ్ is truth అని అంటారు. సో అలాంటి సత్యమైనటువంటి భగవంతుడిని అట్రాక్ట్ చేయాలి అంటే ముందు మనలో సత్యత అనేటువంటిది ఉండాలి. అందుకని మనం అంటాం కదా, సత్యమైన హృదయంతో శివలింగం మీద ఏం వేస్తాం మనం?
వాటర్ వేస్తాం.
మామూలు వేస్తాం, వాటర్ వేస్తాము, లేదంటే మారేడు దళాలు వేస్తాము, పత్రి వేస్తాము. అంటే ఎక్కడా పనికిరానివన్నీ తీసుకొచ్చి యాక్చువల్గా శివలింగం మీద వేస్తూ ఉంటాము, రైట్? సో అలాంటిది భగవంతుడు హృదయాన్ని చూస్తారు తప్ప మనం ఏమి ఇచ్చామో ఏం పెట్టామో అనేటువంటిది కాదు. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మనలో సత్యత ఉంటుందో the power of truth attracts God. అక్కడ భగవంతుడి యొక్క వాసము నివాసము అనేటువంటిది ఉంటుంది. అందుకే సత్యతను మనం పెద్దగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఈ ట్రూత్ అనేటువంటిది ఎంత ఫైన్ క్వాలిటీ అంటే దాన్ని మనం నిరూపిద్దామని ప్రయత్నించే కొద్దీ అది దూరం అయిపోతుంది. అందుకే నేను కోర్టు కేసులు ఎప్పటికీ తేలవు.
The more we try to prove the truth, the more farther it goes away. అది మర్క్యూరీ లాంటిది. మర్క్యూరీ మర్క్యూరీ డ్రాప్లెట్ ఉంటుంది కదా, దాన్ని మనం పట్టుకోవాలని ప్రయత్నించే కొద్దీ దూరంగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకనే సత్యత కూడా ఎలాంటిది అంటే, అది సత్యతలో ఎంత శక్తి ఉంది అంటే అది ఏ సమయంలో నిరూపింపబడాలో అది ఆ సమయంలో నిరూపింపబడతాది. దానికన్నా ముందు మనం ఎంత ప్రయత్నం చేసినా ఏమవుతుంది, అది మన ఎనర్జీ, మన కంఠశోష తప్ప ఏమీ కూడా రాదు అన్నమాట.
హ్మ్. అలాగే సమర్పణ వల్ల కూడా ఆ పరమాత్ముని సహాయం ఎలా లభిస్తుందంటారమ్మా?
చూడండి, మనం దీనికి ఒక చాలా సుందరమైన కథ ఉందన్నమాట.
హ్మ్.
ద్రౌపది యొక్క వస్త్రాహరణ జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు చీరలు ఇచ్చాడు. చీరలు వస్తున్నాయి, ద్రౌపది చుట్టూ తిరుగుతున్నాయి తప్ప ద్రౌపదిని కప్పటం లేదన్నమాట. ఏంటివి నా చుట్టూ తిరుగుతాయి తప్ప నన్ను ఎందుకు కప్పట్లేదు అనుకున్నప్పుడు అప్పుడు వస్తుంది. ఆమె ఏంటంటే కొంగుని ఇలా చిన్నగా పట్టుకుని ఉంటుంది. అప్పుడు అనుకుంటుంది, ఆహా ఎక్కడో నాకు కంప్లీట్ సమర్పణ బుద్ధి లేదు. ఒక్క ఆవిడ ఎప్పుడైతే ఒక్కసారిగా కొంగు ఇలా వదిలేస్తుందో చీరలన్నీ వచ్చి పట్టుకుంటాయి అన్నమాట. అంటే complete surrender, you are my only protector. కానీ మనమేం చేస్తాము? అందుకే ద్రౌపది తర్వాత అడుగుతుంది శ్రీకృష్ణుణ్ణి, నేను అంతమందిని అడిగే వరకు నువ్వు ఎందుకు ఊరుకున్నావు, ముందే వచ్చి నన్ను కాపాడలేదు ఎందుకని. శ్రీకృష్ణుడు కూడా అంటారు, నువ్వు ముందు నా దగ్గరికి ఎందుకు రాలేదు, వాళ్ళందరి దగ్గరికి ఎందుకు వెళ్ళావు, కురువృద్ధుల దగ్గరికి వెళ్ళావు, నీ భర్తల దగ్గరికి వెళ్ళావు, చక్రవర్తి దగ్గరికి వెళ్ళావు, అంతమంది దగ్గరికి వెళ్ళిన దానివి ముందు నా దగ్గరికి రావచ్చు కదా. సో మన లైఫ్లో కూడా మనకి ప్రాబ్లం ఏంటంటే అందరిదే అయిపోయాక అప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్తాం. It should be the opposite. First is God. మనకి ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా ముందు మనం భగవంతుడికి చెప్పాలి. ఎప్పుడైతే మనం భగవంతుడికి మనం స సమర్పణ అయ్యి మనసుని బుద్ధిని ఎప్పుడైతే మనం కంప్లీట్గా సమర్పణ చేస్తామో అప్పుడు మనకి భగవంతుడి యొక్క అడగకుండానే ఆయన అన్నీ మనకి చూసుకుంటాడు.
హ్మ్.
అందుకే అంటారనమాట, మనం ఎంతెంతైతే మన మనస్సును మనం పరమాత్మనికి మనం సమర్పణ చేస్తామో మన బదులు ఆయనే ఆలోచిస్తాడు అని, అడగకుండానే అన్నీ ఇస్తాడు అని చెప్పి. అడగకుండా అన్నీ ఇవ్వడము అంటే మన యొక్క సమర్పణ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంతంత భగవంతుని యొక్క కృప అనుకోండి, దయ అనుకోండి, దేన్ని ఏది ఏదన్నా అనండి, అది మనకి అంతగా మనకి లభిస్తుంది. కానీ ఈ సమర్పణ లేకుండా మనం అహంకారంలో కానీ ఉన్నాము అంటే ఆ అహంకారం కూడా మనకి భగవంతుడికి మధ్య అగాధం పెంచేస్తుంది. It separates us from God. అందుకనే చూడండి, మనం గుడికి వెళ్ళినప్పుడు తలనీలాలే ఎందుకు ఇస్తాం?
హ్మ్.
ఎందుకంటే ప్రతి వ్యక్తికి అన్నిటికన్నా ఉండే ఎక్కువ అహంకారం దేనికి? Bodily appearance.
మన యొక్క ఫస్ట్ ఎవరినన్నా మనం అదే కదా చూస్తాం, దేహం, బాడీ. అండ్ దీంట్లో అందానికి ఇచ్చేటువంటి ఒక పెద్ద ఇదేంటి, శిరోజాలు, జుత్తు, రైట్? ఇప్పుడు ఈ కాలంలో జుత్తుకి ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి అంటే అసలు మనం చెప్పను కూడా చెప్పలేము. రెండు రోజుల ముందుదోటి, స్నానం ముందుదోటి, స్నానం తర్వాతదొకటి, ఇన్ని రకాలు ఉన్నాయి. కాబట్టి ఆ శిరోజాలను మనం భగవంతుడికి ఇస్తున్నాం. ఇంకోటి, వెంట్రుకలు ఎక్కడుంటాయి? The highest part of the body, right? వెంట్రుకలు అన్నిటికన్నా హైలో ఉంటాయి.
ఉమ్.
సో ఈ ఈ వెంట్రుకలు నేను ఇస్తున్నానంటే నా అహంకారాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. అందుకే మనం దండం పెట్టినప్పుడు కూడా ఎలా పెట్టమంటారు? శిరస్సు వంచి దండం పెట్టాలి. ఎందుకు? మన అహంకారం ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. అందుకే బలి చక్రవర్తికి కూడా అహంకారం నాశనం అవ్వాలి అంటే బలి వామనుడు మూడో పాదం ఎక్కడ పెట్టాడు?
శిరస్సు.
ఈ బలి చక్రవర్తి ఏమనుకున్నాడు? నేను మూడు మూడు అడుగులు ఇవ్వలేనా అన్నాడు. భూమి అయిపోయింది, ఆకాశం అయిపోయింది. అప్పుడు అర్థమైంది, ఆహా, నా అహంకారాన్ని నశించడానికి విష్ణుమూర్తి అవతారంలో వచ్చాడు అని చెప్పి తన శిరస్సునిచ్చి పెట్టమన్నప్పుడు మూడో పాదం బలి బలి యొక్క శిరస్సు మీద పెట్టినట్టు చూపెట్టారు. సో అహంకారం లేకుండా ఎప్పుడైతే మనం కంప్లీట్గా సమర్పణ అనేటువంటిది మనం అవుతామో అప్పుడు ఆ సమర్పణ, the feeling of dedication, of surrender. Surrender అంటే నే నేను నీకు కంప్లీట్గా నన్ను నేను సమర్పించుకుంటున్నాను అనేటువంటి ఈ సమర్పణ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు పరమాత్ముడు మనని hundred two hundred percent he takes care of our life. But మనకి ఒక్కొక్కసారి మనకి ఏమనిపిస్తుంది, అసలు భగవంతుడు ఉన్నాడా, నేను ఇన్ని కష్టాలు పడుతూ ఉంటే ఆయన ఏం చేస్తున్నాడు అని అనుకుంటాం. The problem is మనలో మనమే ఉంటాం,
ఉమ్.
మనలో మనమే ఉంటాం. We don't go to him because we don't go to him. And the problem చాలామంది అంటే నేను ఎందుకు అడగాలి భగవంతుడికి, అన్నీ నా కష్టాలు తెలుసు కదా, ఆయనే వచ్చి సహాయం చేయగలరు కదా. ఆయన సహాయం చేసినా నేను స్వీకరించగలిగేటువంటి మనోస్థితి నాకు ఆ సమయంలో ఉండదు.
ఉమ్.
అందుకనే ఒకసారి చెప్తారన్నమాట, ఒక పరమ భక్తుడంట మునిగిపోతున్నాడంట, ప్రే భగవంతుణ్ణి చేస్తున్నాడంట. ఒక నావికుడు వచ్చాడంట, దాన్ని నిన్ను ఎక్కించుకుంటే లేదు లేదు నా కోసం దేవుడు దిగొస్తాడు అన్నాడంట. తర్వాత గజ ఈతగాడు వచ్చాడంట, రా నిన్ను ఒడ్డు, లేదు నా కోసం దేవుడు దిగొస్తాడు అన్నాడంట. ఇంకా ఫైనల్గా మీదకి వెళ్ళినప్పుడు స్వర్గంకి వెళ్ళి అడిగాడంట, నేను నీకు ఎన్ని పూజలు పునస్కారాలు చేశాను, నువ్వు ఎందుకు రాలేదంటే, నేను ఒకసారి కాదు రెండు సార్లు వచ్చాను, కానీ నువ్వే నన్ను గుర్తించలేకపోయావు. సో మనం ఏమనుకుంటామంటే మనం ఏ రూపంలో ఎక్స్పెక్ట్ చేసామో గాడ్ అదే రూపంలో మనకి హెల్ప్ చేస్తాడు అనుకుని ఆయన నాకు ఏ హెల్ప్ చేయట్లేదు అనుకుంటాం.
ఉమ్.
బట్ భగవంతుడు వివే బుద్ధివంతులకే బుద్ధివంతుడు.
ఉమ్.
సో చూడండి, తల్లి పిల్లలకి ఏమిస్తుంది? పిల్లలు అడిగింది ఇవ్వదు, పిల్లలకి ఏది మంచో అది ఇస్తుంది తల్లి.
ఉమ్.
పిల్లలు అడిగిందే ఇస్తూ పోతే వాళ్ళు రోజు డైరీ మిల్క్ చాక్లెట్లే అడుగుతారు, కానీ తల్లి ఏమిస్తుంది? సో భగవంతుడు కూడా అనంతమైన తల్లి తండ్రి. మనం అడిగింది మనం అడిగిన రూపంలో ఇవ్వడం వల్ల మనకి నష్టం ఉందేమో. So whatever he is giving is the best for us. కానీ అది మనం యాక్సెప్ట్ చేయలేని కారణంగా మనం ఏమనుకుంటాం, గాడ్ డజంట్ హెల్ప్ ఎనీబడి. అసలు భగ కొంతమంది అయితే ఇంకా విపరీతంగా అసలు భగవంతుడే లేడు అనేసుకుంటాం, రైట్?
ఉమ్.
సో సమర్పణ అనేటువంటిది, సత్యత ఎంత ఇంపార్టెంటో సమర్పణ కూడా భగవంతుడి యొక్క సహాయానికి చాలా చాలా ముఖ్యమైనటువంటిది అన్నమాట.
అలాగే నిశ్చయం వల్ల కూడా ఆ పరమాత్ముని సహాయం ఎలా లభిస్తుంది అంటారమ్మా?
చూడండి, సామెతే ఉంది, నిశ్చయ బుద్ధి విజయంతి.
ఉమ్.
నిశ్చయం ఉంటేనే విజయం ఉంటుంది. అందుకదే కదా మహాభారతంలో అర్జునుడు, దుర్యోధనుడు ఇద్దరూ కూడా శ్రీకృష్ణుడి దగ్గరికి సహాయానికి వెళ్ళారు. కానీ శ్రీకృష్ణుడు ఏమన్నారు, నేను ఒకరితో వస్తాను, ఇంకొకరికి నా మొత్తం సైన్యం పంపుతాను, కానీ నేను ఎవరితో వస్తానో నేను యుద్ధం మాత్రం నేను చేయను, నేను కేవలం రథం నడుపుతాను. కానీ దుర్యోధనుడు ఏమనుకున్నాడు, ఈ యుద్ధం చేయకపోతే నాకెందుకు శ్రీకృష్ణుడు, సైన్యం అయితే బోల్డ్ మంది అయినా గజాలు వస్తాయి, ఏనుగులు వస్తాయి, సైనికులు వస్తాయి, అది కదా నాకు ఉపయోగం అని సైన్యం చూస్ చేసుకుంటాడు. కానీ అర్జునుడు, నువ్వు నాతో ఉంటే చాలు, విజయం నన్నే వరిస్తుంది, నువ్వు రథసారథిగా వచ్చినా పర్వాలేదు, you just come with me, you just be with me, that's all. So that is faith in God, that is faith in God. నువ్వు నాతో ఉంటే చాలు, విజయం నన్నే వరిస్తుంది. అందుకే శ్రీరామచంద్రమూర్తి కూడా రామేశ్వర రామేశ్వర పుణ్యక్షేత్రం ఏంటి, లంకకు వెళ్ళి సీతమ్మ వారిని తెచ్చుకోవాల్సి వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు అక్కడ శివలింగాన్ని తయారు చేసి దానికి పూజ చేసి వెళ్ళారు. అదే రామేశ్వర జ్యోతిర్లింగం. సో ఎప్పుడైతే భగవంతుడు ఒక్కడు నాతో ఉంటే చాలు, విజయం నాది అనేటువంటి నిశ్చయం ఉంటుందో, we can tap his energy, అంటే ఆ భగవంతుని యొక్క శక్తిని మనం యూజ్ చేసుకోగలుగుతాం. కానీ ఎప్పుడైతే మనకి ఆ నిశ్చయం అనేటువంటిది ఉండదో, ఎప్పుడైతే మనకు అపనమ్మకం ఉంటుందో, ఆ అపనమ్మకమే మనకు అవరోధం అవుతుంది. మన డౌటే మనకి ముందు రోడ్ బ్లాకర్. ఏది రోడ్ బ్లాకర్ కాదు, మన డౌటే ఫస్ట్ మనకి రోడ్ బ్లాకర్. అంతే కదా. అనుమానంతో అనుమానంతో అంటారు కదా, అందుకే ఎవరన్నా వెళ్తుంటే వెనక్కి పిలవకండి.
ఉమ్.
ఎందుకంటారు ఇవన్నీ? ఎందుకంటే వెనక్కి పిలిచాము అంటే వాళ్ళ మీద వాళ్ళకి డౌట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకని ఇంకొకరు అంటారు, వెళ్ళే వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నారని అడగండి అని అంటారు. Because వాళ్ళు ఒక మైండ్ సెట్తో వెళ్తూ ఉంటారు, మనం మధ్యలో పది ప్రశ్నలు వేయకూడదు వాళ్ళని, right?
ఉమ్.
So all these traditions they actually have very good meaning in them. వాటిలో చాలా మంచి అర్థం ఉంది, అవి ఏవో ఉత్తినా పెట్టలేదు వాళ్ళు. కానీ మనం ఏంటంటే అతి తెలివితో మనకేదో ఏదో ఒక నాలుగు కంప్యూటర్లు కనిపెట్టేసి మనకేదో చాలా వివేకం వచ్చేసింది అనుకుంటాం. సో నిశ్చయం అనేటువంటిది ఎక్కడ ఉంటుందో అక్కడ విజయం ఆల్రెడీ అయ్యే ఉంది. It is there, it's just that ఆ టైం వచ్చినప్పుడు అది మనకి వస్తుందన్నమాట. సో అలాగని నిశ్చయం ఉంది కదా నేను ఏమీ చేయకుండా ఉంటాను అని కాదు, మనం ఏదైతే చెయ్యాలో అది చెయ్యాలి, but with belief in God. నాకు ఏ టైంలో ఇవ్వాలో భగవంతుడు నాకు ఆ టైంలో అది తప్పకుండా ఇస్తారు అనేటువంటి నిశ్చయంతో మనం అడుగు అనేటువంటిది ముందుకు మనం వెయ్యాలి. ఎందుకంటే ఎక్కడైతే భగవంతుని యొక్క సహాయం ఉంటుందో, భగవంతుడి యొక్క సహయోగం ఉంటుందో అక్కడ విజయం అయ్యే ఉందన్నమాట. ఒకసారి దాది గుల్జార్ గారు చెప్తారనమాట, ఒకసారి రామ్లీలా మైదాన్, ఢిల్లీలో రామ్లీలా మైదాన్ అని ఉంది, చాలా పెద్దది. అక్కడ చాలా పెద్ద ఆహ్, నవరాత్రి ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. అమ్మవార్లను, దేవీలను తయారు చేశారు. అంతా చేశారు. ఆ టైంలో ఆహ్, రష్యా ప్రెసిడెంటో, ప్రైమ్ మినిస్టరో ఎవరో ఇండియాకొస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ ఏమని వచ్చిందంటే, రామ్‌లీలా మైదాన్‌లో ఆ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మీరు ఇదంతా తీసేయాలి అని చెప్పారు. కానీ అప్పటికి చాలా ఖర్చు పెట్టారు. అందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళిపోయాయి. అందరూ వచ్చేసారు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దాది ఒకటే అన్నారంట, ఇది భగవంతుని యొక్క కార్యం, ఆయన చేయించుకుంటారు అని చెప్పేసేసి. అయితే ఆహ్, ఇన్స్‌పెక్షన్‌కొస్తారు కదా! ఇన్స్‌పెక్షన్ కోసమని గవర్నమెంట్ నుంచి ఒక ఆఫీసర్ వచ్చాడు. ఆ ఆఫీసర్ బెంగాలీ.
హ్మ్.
ఆయనకి ఎప్పుడైతే అక్కడ దేవీ విగ్రహాలను చూసాడో వెళ్ళి, అమ్మో! అక్కడ అమ్మవారి విగ్రహాలున్నాయి. మనం అవి తీయడానికి వీల్లేదు అని చెప్పి మొత్తం ప్రోగ్రామ్‌నే గవర్నమెంట్ వాళ్ళు షిఫ్ట్ చేసుకొని ఇంకో దగ్గర పెట్టుకున్నారు. ఈ దేవీ నవరాత్రులు ఇక్కడ చాలా నిర్విఘ్నంగా జరిగిపోయాయి.
హ్మ్.
సో, భగవంతుడు how he works అనేటువంటిది మనకి తట్టదు ఒక్కోసారి. మనకి తట్టదు. బట్ దాది ఒకటే అన్నారు, మేము ఏ ప్రయత్నాలు మేము ఆపలేదు. మా ప్రోగ్రామ్ అవుతాది అన్నట్టే మేము we went through all the arrangements. చాలామంది డౌట్ పడ్డారు, దాది ఎందుకు దాది గవర్నమెంట్ ఎదురుగుండా మనం మనల్ని తీసేస్తారు, మనం ఇన్ని అరేంజ్మెంట్స్ చేసాక అది వాళ్ళు తీసేస్తారు అన్నీ కూడా. లేదు, ఇది భగవంతుని కార్యం, ఇది జరిగే తీరుతుంది. దాది అదే బిలీఫ్తో వెళ్ళారు. ఆఫీసర్ రావడం, ఆయనేమో పరమ దైవీ దేవీ ఉపాసకులు అవ్వడము, ఆయన చూసుకుని అమ్మమ్మో అక్కడ దేవతా విగ్రహాలు ఉన్నాయి, మనం అది అసలు ముట్టుకొనే ముట్టుకోకూడదని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. మొత్తం గవర్నమెంటే తన ప్రోగ్రాము ఇంకో లొకేషన్కి షిఫ్ట్ చేసుకుంది. సో ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
సో అలాగని చెప్పి నాకు భగవంతుడి మీద నిశ్చయం ఉంది కదా, నేను నిరర్ధకంగా కూర్చుంటానని కాదు. అక్కడ కూడా అర్జునుడు యుద్ధం చేశాడు, అంతే తప్ప శ్రీకృష్ణుడు నా రథం మీద కూర్చున్నాడు కదా ఆయన కాలు మీద కాలేసి కూర్చోలేదు.
హ్మ్. ఆ!
He did his work. So అందుకని ఒక సామెత ఉంది, God helps those who help themselves. First ఎవరైతే స్వయం ఎఫర్ట్ పెడుతున్నారో ఆ ఎఫర్ట్ని చూసి భగవంతుడు హెల్ప్ చేస్తారు. ఏమీ చేయకుండా నువ్వే వచ్చి అన్నీ చేయంటే భగవంతుడు, గాడ్ డజంట్ ఎంకరేజ్ లేజినెస్. అది అది కూడా తప్పైనటువంటి విషయం కదా. అందుకే ఏదన్నా మనకి ఫ్రీగా లభించినా కూడా దాని విలువ మనకు అందుకే తెలియదు.
హ్మ్.
ఏదన్నా చూడండి, ఒక రూపాయి ఖర్చు పెడితే కూడా, even if it is one rupee, మనకు ఒక వన్ రూపీ పెన్ పోయిందనుకోండి, అయినా మనం బాధపడతాం. అదే ఎవరో గిఫ్ట్ ఇచ్చిన పెన్ పది రూపాయలు పది పర్లేదు ఎవరో ఇచ్చిందేలే పర్లేదు అంటాం, రైట్? కానీ మనం కొనుక్కున్నది వన్ రూపీ అయినా, సో మనం కష్టపడిన దాని తాలూకు ఎఫెక్ట్, దాని యొక్క విలువ అనేటువంటిది మనకి తెలుస్తుంది. అందుకే భగవంతుడు ఏది ఎవరికి ఉచితంగా ఇవ్వడు. You have to put in your effort, but with belief in him that నాకు సమయం వచ్చినప్పుడు, కరెక్ట్ టైం అప్పుడు he will give me what I have to get and deserve అనమాట.
అలాగేమ్మా నిర్బలులకి కూడా భగవంతుడు సహాయం చేస్తారా? ఎలా సహాయం పడతారంటారమ్మా?
చూడండి, భగవంతుడిని మనం క్షమాసాగరుడు, దయాసాగరుడు, కరుణాసాగరుడు అని మనం అంటూ ఉంటాం, రైట్? సో ఒక్కొక్కసారి లైఫ్లో వచ్చినటువంటి రకరకాల సంఘటనలప్పుడు మనం చాలా బలహీన పడిపోతాం. ఇక్కడ నిర్బలులు అంటే డబ్బు లేని వాళ్ళని కాదు, ఎవరిలో అయితే ఆత్మస్థైర్యం కోల్పోయారో. దుర్ఘటనలు చూస్తూ ఉంటాం. కరోనా సమయంలో చాలామంది పెద్దవాళ్ళు ఇంట్లో ఉండిపోయారు, పిల్లలు చనిపోయారు, రైట్? లేదంటే earning member of the family చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనాథలు అయిపోయిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. పేరెంట్స్ ఇద్దరూ కరోనాలో చనిపోయి పిల్లలు ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగ పరిస్థితుల వల్ల నిర్బలులుగా అయినటువంటి వాళ్ళకి భగవంతుడి యొక్క సహాయం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే ఒక పాటనే ఉంటుంది, నిర్బల్ సే లడాయి హే బల్వానికి అనేసేసి. అంటే అలాంటి అంటే నిర్బలుడుకి నిర్బలమైనటువంటి వ్యక్తి యుద్ధం చేస్తూ ఉన్నాడు. అలాంటి యుద్ధం చేస్తున్నటువంటి వ్యక్తికి భగవంతుడి యొక్క సహాయం ఉందని ఒక చాలా మంచి పాటే ఉంది, కబీర్ దోహా ఉంది. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే మనలో నిస్సత్తువుగా అనిపిస్తుంది, you feel like all hope is lost, ఇంకా నేను ఈ పరిస్థితి నుంచి నేను బయట పడలేను అనుకున్నప్పుడు ఒక్క ఆశాకిరణం ఆ పరిస్థితిని భగవంతుడికి ఇచ్చేయండి. ఇంకా నేను నేను దీన్ని సాల్వ్ చేసుకోలేను, you solve it for me. ఆయన ఎక్కడి నుంచి ఎలాగ ఏ విధంగా హెల్ప్ చేస్తారో మనకు కూడా తట్టదు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా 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 ఉన్నాయి, రైట్? ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఎలా అనిపిస్తుందంటే నేను ఇంకొక అడుగు కూడా వేయలేను ఇందులో, I'm totally trapped in this situation అనుకున్నప్పుడు with one pure heart and one pure thought, ఇంకా దీన్ని నువ్వే సాల్వ్ చేయి అని ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా, ఇందాక మనం చెప్పాం కదా సమర్పణ, ప్రాబ్లమ్ని కూడా ఆయనకే సమర్పణ చేసే మన, అందుకే అంటారు సుఖ బీ తేరా దుఃఖ బీ తేరే. నా సుఖాలు కూడా నేను నీకు ఇచ్చేస్తున్నాను, నా దుఃఖాలు కూడా నీకు నేను ఇచ్చేస్తున్నాను, నా ఓటమి నీదే, నా గెలుపు నీదే, బోత్ are yours. నేను నేను గెలిచానా అది కూడా నీకే ఇచ్చేస్తున్నాను, నేను ఓడిపోయానా అది కూడా నీకే ఇచ్చేస్తున్నాను. సో ఒక్కోసారి ఎందు ఎందుకు ఇది చాలా ఇంపార్టెంట్ అంటే, ఈ కాలంలో చాలామంది అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని ఎలాగ ఫేస్ చేయాలో తెలియక సూసైడ్ లాంటివి కూడా చేసేసుకుంటున్నారు. ఎస్పెషలీ యంగ్స్టర్స్. ఏదో వాళ్ళు నచ్చిన కాలేజ్లో సీట్ రాలేదనో, లేదంటే అనుకున్న ఎగ్జామ్లో క్రాక్ చేయలేదు అని చెప్పి ఏదో లైఫ్ ఇంక ఎండ్ అయిపోయింది అనుకుంటారు వాళ్ళు. But that's not true. జీవితం అనేటువంటి వందేళ్ల జీవితంలో అది చాలా అప్పుడు చాలా హాస్యాస్పదంగా కూడా అనిపిస్తుంది. మనకు నలభై యాభై ఏళ్ళు వచ్చినప్పుడు ఏంటి నేను అప్పుడు ఆ సీట్ కోసం ఎందుకంత ఏడ్చానా అనిపిస్తుంది. Because life అనేటువంటిది బాగా చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ఆ టైంలో మనకి ఆ హోప్ అనేటువంటిది పోతుంది, హోప్లెస్గా అయిపోతాం. నే నాకు ఇంకా ఆశ అనేటువంటిది లేదు అనే విధంగా అయిపోయినప్పుడు అంత మానసికంగా అంత కుంగిపోయిన క్షణంలో ఒక్కసారి టర్న్ టువర్డ్స్ గాడ్, ఒక్కసారి భగవంతుడి వైపు దృష్టి పెట్టండి.
ఒకసారి ఒక యుద్ధం యుద్ధ సమయంలో ఒక సైనికుడు ఒక్కడే దొరికిపోయాడు శత్రుదేశ సైనికులకి. వాళ్ళు తరుముతున్నారు తరుముతున్నారు తరుముతున్నారు, ఒక్కడే ఉన్నాడు, దగ్గర గన్ను లేదు, ఏమీ లేదు, ఎలా నన్ను నేను కాపాడుకోవాలని భగవంతుని అలాగా ప్రార్థిస్తూ ఉంటాడు అనమాట. ప్రార్థిస్తున్నప్పుడు ఆయనకి ఎదురుగుండా ఒక చిన్న గుడిసె కనపడుతుంది. గుడిసె కనిపించి ఆయనకి టచింగ్ వస్తుందన్నమాట, ఆ గుడిసెలోకి వెళ్ళిపో నువ్వు అని చెప్పేసేసి. గుడిసెలోకి వెళ్ళిపోయాక అనుకుంటాడు, ఈ గుడిసె నన్నేం కాపాడుతుంది, వాళ్ళు అంతమంది ఉన్నారు, నన్ను ఈ గుడిసెలోకి పంపించేశావు ఏంటి అని చెప్పేసి. సర్లే ఇంకేం చేస్తాం, ఏది ఆప్షన్ లేదు కదా అని ఇలా గుడిసెలో దాక్కుంటాడు. శత్రు సైనికులు ఆ గుడిసె దాకా కూడా వస్తారు. కానీ ఏమవుతుంది, ఆ గుడిసె ఎంత పాతదంటే దానికి ఉంటాయి కదా సాలిగూళ్ళు, సాలిగూడు కట్టేస్తాయి అన్నమాట. సాలిగూళ్ళు కట్టేసి అంత పాతగా ఉంటుంది. అప్పుడు ఆ శత్రు సైన్యం వాళ్ళు అనుకుంటారు, ఇంత సాలిగూడు కట్టేసిన ఈ దీంట్లో ఏం దాక్కుంటాడు, ఇంతకన్నా వదిలి ముందే వెళ్ళిపోయి ఉంటాడు, పదండి అని చెప్పేసి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. ఇతను సాలిగూడులో కాపాడబడతాడు అనమాట. So when we lose hope, మనకి ఏ హోపు లేదు అనుకున్నప్పుడు the way God works is very mysterious to us, because ఆయనకి మన మొత్తం జన్మపత్రి తెలుసు. సో ఎవరు ఎవరు మనకు అప్పున్నారో తెలుసు కదా, ఆ అప్పు ఉన్న వాళ్ళకి మన అప్పు తీర్చుకునే అవకాశం కూడా భగవంతుడు ఆ టైంకి మనకి కల్పిస్తారనమాట. సో అందుకని ఎప్పుడైనా కూడా మీకు చాలా నిరాశ వచ్చినా, నిస్సత్తుగా అయిపోయినా, నా లైఫ్ ఇంకెందుకు పనికిరాదు అని ఇలాంటి ఎక్స్ట్రీమ్ నెగిటివ్ థింకింగ్కి వచ్చినప్పుడు ఒక్కసారి భగవంతుడి వైపు మీ మనసుని బుద్ధిని మళ్ళించండి. లైఫ్లో ఆయన సహయోగం తప్పకుండా లభిస్తుంది.
అమ్మ, ఇవాళ కార్యక్రమంలో పరమాత్మని సహాయం గురించి కూడా చాలా చక్కటి విశేషాలను మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే వంశీ.
ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.